కొట్టడము, ఊరుకు పెట్టడము,
హ్మ్. హ్మ్.
కిడ్స్ని ఊరుకో పెట్టడము, కొట్టడము అది ఈజీ కాదు,
హ్మ్. హ్మ్. మరే
చాలా తప్పు మమ్మీ.
తప్పా? హుహు. ఎందుకు తప్పు?
ఎందుకంటే మనము బ్యాడ్ బ్యాడ్ థింగ్స్ అలా రోజు కొట్టడము అవి ఎందుకు మానేచ్చు కదా.
హ్మ్. అంటే ఇప్పుడు నేను కొట్టడం మానేయాలి అంతేనా?
అంతే.
ఆహా! అదే చెప్తున్నావా?
అదే
అంటే ఏంటి? నువ్వు అల్లరి చేసినా ఏంటి? ఏం చేయాలి?
వాళ్ళకి పిల్లల్ని వాళ్ళ కుత్తరం మంచిది కాదు, చాలా చాలా తప్పులు.
ఓకే. హుహు.
రోజు వాళ్ళ కుత్తరం ఎందుకు మానేయాలి? వీళ్ళు కుత్తరం వీళ్ళు కుత్తరం ఎదవా ఎందుకంతగా అసలు ఊరికి పెట్టడమే చాలా ఈజీ కాదు.
హ్మ్. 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 హుహు.
కానీ అసలు మనం ఎందుకు అలా చేస్తున్నాం?
మానేద్దాం. హ్మ్.
మానేచ్చు.
నువ్వు కూడా అల్లరి చేయడం మానేయాలి. పేరెంట్స్ మాట వినాలి.
కానీ కొంతసేపు అలా అన్నం, కొంతసేపు అన్నం తినిపించుకుంటూ, జీజీ పెట్టుకుంటూ, బొమ్మలు చూపించుకుంటూ, బొమ్మలు చూపించుకుంటూ ఆడిపిస్తుంటూ ఉంటే అప్పుడు కామ్ అవుతుంది అంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇది.
అందరు మానేస్తారా అప్పుడు? జీజీ.